మన pan India rebel star Prabhas మరియు ఓం రౌత్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా Aadipurush. ప్రపంచ వ్యాప్తంగా భారీ అంచనాలతో రిలీజ్ అయిన సినిమాని ఏ ఒక్క సినీ అభిమాని కూడా మర్చిపోని విధంగా ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర భారీ డిజాస్టర్ అయితే అయింది. కానీ మన తెలుగు సినిమా వర్గాల్ని సైతం ఆశ్చర్యపోయేలా చేసింది మాత్రం ఈ సినిమా కలెక్షన్స్ తో పాటు ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్. అప్పటి వరకు ఈ సినిమా టీజర్ మరియు ట్రైలర్స్ కి వచ్చిన నెగిటివిటీని ఏ మాత్రం కేర్ చేయకుండా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర Aadipurush సినిమా దిమ్మ తిరిగే రేంజ్ లో బిజినెస్ అయితే చేసింది. అప్పటి వరకు వచ్చిన సాహో మరియు రాధేశ్యామ్ సినిమాల కన్నా 40 కోట్లు ఎక్కువగా దాదాపు 240 కోట్లకు పైగా బిజినెస్ ని చేసి బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. కేవలం Prabhas కి ఉన్న క్రేజ్ వల్ల ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇంత నెగిటివిటీలో కూడా కొంతవరకు సేవ్ అయిందనే చెప్పాలి. ఇంకా Aadipurush లాంటి డిజాస్టర్ మూవీ తర్వాత వచ్చిన సినిమా Salaar. Salaar cinema Prabhas career లో బిగ్గెస్ట్ కంబ్యాక్ మూవీ అనే చెప్పాలి. ఈ సినిమా కూడా బిజినెస్ విషయంలో 300 కోట్లకు పైగా మార్క్ ని దాటేసి ఇండస్ట్రీ మొత్తాన్ని షాక్ అయ్యేలా చేసింది. మన Prabhas కెరీర్ లో అప్పటి వరకు 3 డిజాస్టర్ మూవీస్ ఉన్నప్పటికీ కూడా ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర మంచి బిజినెస్ అయితే సాధించింది. మన కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్ లో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఆల్మోస్ట్ 340 కోట్లకు పైగా బిజినెస్ ని చేసి అప్పటి వరకు ఏ స్టార్ హీరో కూడా బ్రేక్ చేయలేని రికార్డుని నమోదు చేసింది. అంతేకాకుండా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్ ని కూడా అదే రేంజ్ లో సాధించి సూపర్ హిట్ అయింది. ఇంకా మన Nag ashwin మరియు Prabhas కాంబినేషన్ లో రాబోతున్న సినిమా కల్కి. రీసెంట్ గానే కల్కి సినిమా బిజినెస్ కూడా క్లోజ్ అయింది. Aadipurush మూవీతో కంపేర్ చేస్తే కల్కి సినిమా 380 కోట్ల బిజినెస్ చేసి Aadipurush మూవీ కన్నా 150 కోట్లు ఎక్కువగా బిజినెస్ ని సాధించింది. ఇంకా Salaar సినిమాతో కంపేర్ చేస్తే 40 కోట్ల మార్జిన్ తో Salaar రికార్డుని కూడా బ్రేక్ చేసింది. మన ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర ఏ ఒక్క స్టార్ హీరో కూడా క్రియేట్ చేయని ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్ ఇది. 27వ తారీఖున ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర కల్కి సినిమా భారీ అంచనాలతో అయితే రిలీజ్ కాబోతోంది. ఇప్పటికే నార్త్ అమెరికా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా 2 మిలియన్ కి పైగా కలెక్షన్లు సాధించేసి మన Prabhas కెరీర్ లో సరికొత్త రికార్డుని నమోదు చేసింది. Salaar, Aadipurush మరియు కల్కి సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.